మాన్యువల్ కూడా వేసుకోవచ్చు మనం ఇక్కడ. వాటిల్లో ఇది మాన్యువల్. ఇక్కడ ఇలా ఇది టచ్ కూడా ఉంది. ఇది కూడా చూడండి, వైజర్.
అరౌండ్. ఏ బోర్డు sir.
Okay, ready sir, ready sir.
Okay.
రెడీనా సార్? రండి రండి.
వరంతరా వరంతరా సుబ్బయ్య.
ముందుకు వెళ్ళకూడదు అంత.
ఎందుకు అది? ఎందుకంటే వీడియో.
ఎందుకు ఊరుకో?
Hello brother.
అంటే ఎక్కువ నోట్లో పెట్టుకుంటాడు.
Okay sir.
ఇప్పుడే ప్రైజ్ అడిగారు, అప్పుడే కొనేసారు.
మీరు బ్యాక్.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. ఈ కడప జిల్లాకి ఉప రవాణా కమిషనర్గా 10 రోజుల క్రితం ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది.
అట్లే పెట్టు, అట్లే పెట్టు.
ఈరోజు చాలా శుభదినం. టీవీఎస్ మోటార్ కంపెనీ వారి డీలర్ అయినటువంటి యునైటెడ్ టీవీఎస్ ఉదయ్ కుమార్ రెడ్డి గారు నన్ను ఒక ఎలక్ట్రికల్ వెహికల్ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి ఇంతటి శుభదినం, ఇంతటి చక్కటి షోరూంలో శోభాయమానంగా అలంకరించి ఈ ఎలక్ట్రికల్ వెహికల్ క్యూబ్ వెహికల్ ఇనాగ్రేషన్కి నన్ను పిలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఉదయ్ కుమార్ రెడ్డి గారు the young entrepreneur, is engineering graduate. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ గురించి చెప్పాలంటే there are so many electrical vehicles selling, distributing and they are on the road in India. But TVS గత 50 సంవత్సరాలుగా ఆటోమొబైల్ రంగానికి వాళ్ళు చేసిన ఎనలేని కృషి మీరు గుర్తుందో లేదో మీకు, టీవీఎస్ 50 అన్న వెహికల్ ఇండియాలో నలుమూలల
పైకి పోనీ వచ్చింది అదే. ముందు ముందు
అన్ని రంగాలలో పేద, సాదా, బడుగు, బలహీన వర్గాలకి, కుల వృత్తుల వారికి ఎంత మంచి పేరు తీసుకొచ్చిందో, ఎలా చేసిందో.
కదులు. ఇది ముందు పోనీ.
ఆ టీవీఎస్ 50 అంత సక్సెస్ కావడానికి కారణం ఏంటంటే they have beautiful network. మనం బండి కొనడం కాదు ముఖ్యం, బండి కొన్న తర్వాత మన బండికి ఏదైనా ప్రాబ్లం వస్తే మరమ్మతులు ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది చూడాలి.
సందులో సందు తెచ్చి కదులు అంత కిందికి.
టీవీఎస్ 50 ఒక టూ వీలర్సే కాదు, TVS 50 is also doing business with auto rickshaws and light commercial vehicle. TVS 50 ఇది ఒకటే కాదు, వాళ్ళకున్న 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల అనుభవంలో టీవీఎస్ లుకాస్ అని, వీల్స్ ఇండియా అని, టీవీఎస్ శ్రీచక్ర టైర్స్ అని, టీవీఎస్ ఫాస్ట్నర్స్ అని వాళ్ళకున్న అపారమైనటువంటి అనుభవంతో ఈ వాహనాన్ని వీళ్ళు ఇనాగ్రేట్ చేశారు.
ఓకేలే, సరిపోతుంది.
ఇది చాలా లేటుగా ఇనాగ్రేట్ చేసిన లేటెస్ట్గా టీవీఎస్ 50కి ఎంత మంచి పేరు వచ్చిందో అదేవిధంగా దేశవ్యాప్తంగా వీళ్ళ సేల్స్ రోజు రోజుకి ముందుకి పోవాలని, మూడు పూలు ఆరు కాయలుగా టీవీఎస్ 50 సేల్స్ పెరగాలని మనసా వాచా కోరుకుంటున్నాను. ఇకపోతే why we should purchase electrical vehicle?
మీరు గమనించినట్లయితే ఈరోజు ఢిల్లీ లాంటి మహానగరంలో పొల్యూషన్ మహమ్మారి వల్ల ఎంతోమంది లంగ్స్ పేషెంట్గా, క్యాన్సర్ పేషెంట్గా మారుతూ ఉన్నారు.
దూరం చాలా కనిపించింది.
ఎందుకు వస్తుందా అంటే ఓన్లీ ఆటోమొబైల్ ఒక్కటే కాదు పొల్యూషన్కి కారణం. ఇండస్ట్రియల్ పొల్యూషన్ కావచ్చు, ఆటోమొబైల్ పొల్యూషన్ కావచ్చు, లేదంటే ఢిల్లీకి చుట్టుపక్కల ఉన్నటువంటి హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో మనం వరి ఎలా పండిస్తామో వాళ్ళు గోధుమలు అలా పండించి, గోధుమలు పండించిన తర్వాత ఆ స్ట్రాని వాళ్ళు తగలబెట్టడం జరుగుతుంది. ఆ తగలబెట్టినప్పుడు ఆ పొగ వల్ల ఢిల్లీ నగరానికి ఒక్కొక్కసారి 15 రోజులు కూడా పిల్లల్ని స్కూల్కి పంపించకుండా, మరి వింటర్ సీజన్లో కానీ ఇంకొక సీజన్లో కానీ ఆల్టర్నేటివ్ వెహికల్స్ పంపించి, ఏది సరైన ఒక లాస్ట్ ఎండింగ్లో సరి నంబర్లు ఇంకొక నంబర్ని పంపిస్తే ఎన్నెన్నో రిస్ట్రిక్షన్స్ పెట్టి ఎన్నెన్నో చేశారు. నేను ఆటోమొబైల్ ఇంజనీర్గా చదివేటప్పుడు 40 సంవత్సరాలకు ముందే ఈ పెట్రోలు డీజిల్ అయిపోతే ఏంటయా పరిస్థితి అనేది, that is my project work. ఆ రోజుల్లో మెథనాల్ ఫ్యూయల్డ్, ఎథనాల్ ఫ్యూయల్డ్ అంటే చెరుకు ఫ్యాక్టరీ నుంచి వచ్చే మొలాసిస్తో బ్రెజిల్ అనే కంట్రీలో ప్రతి వెహికల్, చిన్న వెహికల్ కాడి నుంచి పెద్ద వెహికల్ దాకా, ప్యాసింజర్ కావచ్చు, ట్రక్ కావచ్చు, బ్రెజిల్లో ఈ రోజుకి కూడా మెథనాల్నే వాడుతున్నారు. It's petrol or diesel is not. ఈ పెట్రోల్ డీజిల్ అనేది చాలా రోజు రోజుకి వ్యయం పెరిగిపోతూ ఉంది. కొద్ది రోజులకి పెట్రోలియం ప్రోడక్ట్స్, పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, మనకి సప్లై జరగకపోవచ్చు, ఆగిపోవచ్చు. ఆగిపోయినప్పుడు ఏం చేయాలని 40 ఇయర్స్ బ్యాకే మేము ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదివేటప్పుడే ఆల్టర్నేటివ్ ఫ్యూల్ అనే ప్రాజెక్ట్ చేసాం. మేము చేసినప్పుడు అందరూ నవ్వారు, but it was published in Hindu paper in those days. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే the electrical vehicles అనేటివి స్టార్ట్ అయింది. సో దీనికి అనుకూలంగా both central government or state government, మీరు చూసినట్లయితే 40 సంవత్సరాలకి ఇప్పటికీ ఆ రోడ్లు మన నితిన్ గడ్కరీ గారు, సెంట్రల్ మినిస్టర్ ఫర్ హైవేస్, వారు చేసిన కృషి 11 సంవత్సరాలుగా, గతంలో వాజ్పేయి గారు గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అని వారు స్టార్ట్ చేశారు. వీరు చేస్తున్నటువంటి కృషి ఒక దేశ రహదారులు చూసి ఆ దేశం ఎంత అడ్వాన్స్గా ఉందో చెప్తారట. కని విని ఎరుగని రీతుల్లో ఈ 11 సంవత్సరాల్లో డెవలప్మెంట్ అయింది. ఈ డెవలప్మెంట్ అంతటికీ కారణం మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు. నేషనల్ హైవేస్ అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి how it was well connected అనేది మీరు ఈ 20 సంవత్సరాల్లో చూశారు. కాకపోతే మనం ఎందుకు ఆల్టర్నేటివ్ పోవాలంటే, ఎందుకు ఆల్టర్నేటివ్ ఫ్యూల్కి పోవాలంటే కొద్ది రోజులకి డీజిల్ పెట్రోల్ ఎగ్జాస్ట్ కావచ్చు. Electrical vehicle is cheaper than మీకు 25% ఖర్చు అవుతుంది ఎలక్ట్రికల్ వెహికల్స్కి. బై 2030 You will have electrical vehicles. ఏమయ్యా ఇప్పుడు టీవీఎస్ అంటే మేము ఏదో కొనుక్కుంటాం బైక్, ఊళ్ళో తిరుగుతాం, ఆఫీస్కి పోయేస్తాం, 10-12 కిలోమీటర్లు, నేను కన్యాకుమారికి వెళ్ళి రావాలి, నా పరిస్థితి ఏంది అంటే, yes some technical problems are there. ఇప్పుడు పెద్ద పెద్ద కార్లకు కానీ లారీలకు కానీ ఈవెన్ బస్సెస్కి కూడా వచ్చేసాయి. మీకు మద్రాస్ నుంచి బెంగళూరు తిరగడం కానీ, బెంగళూరు నుంచి హైదరాబాద్ కానీ ఎలక్ట్రికల్ వెహికల్ వాటికన్నిటికి కూడా టోల్ గేట్స్లో ఛార్జింగ్ పాయింట్స్ పెడుతున్నారు. ఇప్పుడు మనం ఉండే నివాస ప్రాంతాల్లో కూడా దానికి అనుగుణంగా కొత్త కొత్తగా కట్టే అపార్ట్మెంట్స్లో, పార్కింగ్ ప్లేసెస్లో, మీరు పోయేటువంటి షాపింగ్ మాల్స్లో, మీరు పోయేటువంటి పెట్రోల్ బంక్స్లో, మీరు పోయేటువంటి మాల్స్లో, మీరు పోయే రహదారిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా ఎలక్ట్రికల్ ఛార్జింగ్ యూనిట్స్ వస్తున్నాయి. ఫ్యూచర్ అంతా కూడా ఎలక్ట్రికల్ మీదే ఉంది. సపోజ్ ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే కనీసం ఒకటన్నా ఫ్యూచర్లో బై 2030 వాళ్ళ ఇంట్లో 2 బైకులు ఉంటే ఒకటి ఎలక్ట్రికల్ వెహికల్ అవుతుంది, వాళ్ళ ఇంట్లో 3 కార్లు ఉంటే ఒకటి ఎలక్ట్రికల్ వెహికల్ ఖచ్చితంగా అవుతుంది.
పైకి ముందుకు పోను.
ఈ టీవీఎస్ 50ఏ ఎందుకు కొనాలి, దీన్నే మనం ఎందుకు ఎన్నుకోవాలంటే బండి కొనడం కాదు ముఖ్యం, బండి కొన్న తర్వాత దానికి మరమ్మతులు వస్తే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుంది.
కట్ అవుతుంది పైకి
బ్యాటరీ కొంటే బ్యాటరీలు కొన్ని చైనా అయ్యి పగిలిపోతున్నాయి, పేలిపోతున్నాయి, ప్రాణ నష్టం జరుగుతుంది, వాహనం కాలిపోతుంది.
మొత్తం వెనక
వీళ్ళకు ఉన్నటువంటి అపారమైన అనుభవంతో ఖచ్చితంగా వాళ్ళ R&D వాళ్ళు చాలా ఎన్నో టెస్టులు చేసి ఎన్నో చేసిన తర్వాతే వాళ్ళు ఈ బండిని రోడ్డు మీదకి వదిలిండొచ్చు.
ఇంకో రొంత ముందుకు వస్తే కదా
సో మీరు ఇంకా చెప్పాలంటే మీకు స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసేదానికి ఏం చేయబోతుందంటే, రాబోయే 15 రోజుల్లో మీరు ఎలక్ట్రికల్ కారు కొన్నా, ఎలక్ట్రికల్ బైక్ కొన్నా, మీరు ఇప్పుడు మాకు ట్యాక్స్ కడుతున్నారు. సపోజ్ 2 లక్షల రూపాయల బైక్ మీరు కొన్నట్లయితే 26,000 రూపాయలు మీరు ట్యాక్స్ కట్టాలి. ఆ ట్యాక్స్ని కూడా గవర్నమెంట్ కంప్లీట్గా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అది కూడా ఫ్యూచర్లో కంప్లీట్ ఎగ్జామ్షన్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంది. ఇకపోతే ఈ ఎంత మనం ఎంత చెప్పుకున్నా ఎంత చేసినా మీరు మనం దేశం మనకి ఎంతో చేసింది, ఈ సొసైటీ మనకెంతో చేసింది. మనం ఏదైనా సొసైటీకి చేస్తున్నామంటే ఈ ఎలక్ట్రికల్ వెహికల్ మీరు కొన్నట్లయితే,
ఇట్లా పెట్టి అట్లా ఆ చెయ్యి ఆ చెయ్యి కూడా
మీరు సొసైటీకి, సొసైటీ పొల్యూషన్ కాకుండా సొసైటీలో మేము మీ వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా మీ సొసైటీని, మీ చుట్టుపక్కల ప్రాంతాలని పొల్యూట్ కాకుండా మీరు సొసైటీకి మంచి చేస్తున్నారు. మీరు ఇంకా చెప్పుకుంటా పోతే 2020 ఏప్రిల్ నుంచి మనకి ఇంజిన్లో ఉండే కెపాసిటీని BS4 అని ఉండేది. మనం BS5 కాకుండా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నితిన్ గడ్కరీ గారు వీళ్ళందరూ ఆలోచించి BS6 లెవెల్కి వెళ్ళాం.
కనిపించలే అది.
మనం BS4 నుంచి BS5 వదిలేసి 2020 ఏప్రిల్ 1 నుంచి BS6కి వెళ్ళాం.
ఏడ పెడతారు మనిషి.
BS6 ఇంజిన్ని ఒక చిన్న యాక్టివా దాని ఇంజిన్ని మాడిఫై చేయడం కానీ, లేకుంటే ఒక వోల్వో ట్రక్, వోల్వో బస్సు, లేకుంటే లేలాండ్ బస్సు, లారీ వాటి ఇంజిన్స్లో డెవలప్మెంట్ కోసం R&B వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారంటే 80,000 కోట్లు, 80,000 కోట్ల రూపాయలు ఈ పొల్యూషన్ని కంట్రోల్ చేసేదానికి, ప్రజలకి మేలు జరగాలన్న ఉద్దేశంతో ఆ BS4 నుంచి BS6 engine development కోసం వాళ్ళు పెట్టిన ఖర్చు 80,000 కోట్లు.
9 మినిట్స్ అయింది సార్.
BS6కి అనుగుణంగా ఆ ఫ్యూయల్ డీజిల్ని కానీ పెట్రోల్ని కానీ కంట్రోల్ చేయాలంటే మన రిఫైనరీస్, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కావచ్చు, లేకుంటే IBP కావచ్చు, రిలయన్స్ కావచ్చు, వాళ్ళ రిఫైనరీస్లో 50,000 కోట్లు ఖర్చు పెట్టి
మరి అంత ముందు సతీష్ ముందు పెట్టు. అది కనిపించలేదు సిపి కనిపించేటట్టుగా పట్టుకోవాలా
మూడు పట్టుకోలేకుండా ఈడ.
రిఫైనరీస్
ముందు కాదు, ఒక చేతి పట్టుకో.
సో మనది developing country, we are developing now, we are మనం ఇతర దేశాలతో పోటీ పడుతున్నాం. అగ్రదేశాలైనటువంటి అమెరికా, జపాన్,
అంత పట్టుకో,
యూకే వీటన్నిటితో కూడా మనం కంట్రోల్ అవుతాం.
ముందు పెట్టు.
So it is a great event today.
అది కనిపించలే OS అది అట్టు పెట్టి
Very good that if anybody wants to go for electrical vehicle, you can undoubtedly choose iQube of TVS. Thank you.
ఈరోజు కడప నగరంలో యునైటెడ్ టీవీఎస్ షోరూమ్ ఎండి గారు ఉదయ్ కుమార్ రెడ్డి ఎండిగా కడప నగరంలో అన్ని హంగులతో షోరూము కస్టమర్స్కు అన్ని విధాల అన్ని సౌకర్యాలు కలిగించే విధంగా తీర్చిదిద్దారు.
పైకి ఎత్తున్నావు.
కడప నగరంలో అత్యాధునిక సదుపాయాలతో కస్టమర్లకు, ప్రతి కస్టమర్కు గౌరవ మర్యాదలతో
మళ్ళా సార్
కడప నగరంలో ఈరోజు యునైటెడ్ టీవీఎస్ షోరూమ్ ఉదయరెడ్డి గారి ఎండి ఉదయరెడ్డి గారి పర్యవేక్షణలో అన్ని హంగులతో కస్టమర్కు అన్ని విధాల సౌకర్యాలతో బ్రహ్మాండమైన వసతులతో కడప నగరంలోని శంకరాపురం నందు మెయిన్ రోడ్డుకు ఈరోజు బ్రహ్మాండమైన ప్రారంభం జరిగింది. కడప నగరంలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా చిన్న పేద పెద్ద అనే వాళ్ళకు లేకుండా అన్ని విధాలుగా ఎలక్ట్రికల్ అండ్ పెట్రోల్ మరియు టీవీఎస్ అన్ని విధాలా ఉపయోగపడే విధంగా మన కడప నగరంలో ఈరోజు కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. దీనికి కడప నగర వాసులు ఎంతోమంది వచ్చి ఆశ్రయించడం జరిగింది. కనుక రాబో రోజుల్లో కూడా ఎంతో మీ అందరి సహకారంతో ఈ షోరూము అన్ని విధాల అభివృద్ధి అయ్యి వాళ్లకు మంచి జరిగితే మన కడప కూడా మంచి పేరు వచ్చేట్టుగా మీరందరూ వచ్చి ఆశీర్వదించి మీకు కావాల్సిన బైకులు సెలెక్ట్ చేసుకొని కోరుతున్నాం.
చూస్తలేదు. ఓకే.
నాకే అదబ్బా, అందరికీ తెలుసు.